మన ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత ఆర్థిక వ్యవస్థకు, లక్షలాది మంది మత్స్యకారులు మరియు ఆక్వా రైతులకు ఇది నిజంగా ఒక చారిత్రక విజయం. ప్రధాని మోదీ గారి కృషి ఫలితంగా భారతీయ సముద్ర ఉత్పత్తుల ఎగుమతికి యుఎస్ మార్కెట్లో అతి పెద్ద అడ్డంకి తొలగిపోయింది. ముఖ్యమైన మైలురాయి అయిన U S Marine Mammal Protection Act certification మన దేశానికి లభించింది. దీంతో మన ఆంధ్రప్రదేశ్ రొయ్యల రాజధానిగా తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. ఎందుకంటే దేశ రొయ్యల ఉత్పత్తిలో ఏకంగా డెబ్బై ఐదు శాతం వాటా మన ఆంధ్రప్రదేశ్దే. ఇరవై ఒకటి వేల కోట్లకు పైగా ఎగుమతులతో మన రాష్ట్రంలోని ఆరు పదిహేను లక్షల మంది ఆక్వా రైతులకు ఈ సర్టిఫికేషన్ ద్వారా సుస్థిరమైన భవిష్యత్తుకు భరోసా దొరికింది. దేశం యొక్క మొత్తం సముద్ర ఉత్పత్తుల ఎగుమతి విలువలో ముప్పై నాలుగు శాతం వాటా ఒక్క మన రాష్ట్రం నుంచే ఉండటం మన ఘనతకు నిదర్శనం. ప్రపంచంలోని ప్రధాన పోటీదారులు చైనా, మెక్సికో ఆంక్షలను ఎదుర్కొంటుండగా, మోదీ గారి దార్శనిక నాయకత్వం వల్ల మన భారతదేశం మాత్రం అమెరికా యొక్క ఇరవై బిలియన్ల డాలర్ల మార్కెట్కు ఎటువంటి అడ్డంకులు లేకుండా ప్రవేశించే అవకాశం దక్కించుకుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ ఎగుమతిదారులకు భారీగా పెరిగిన మార్కెట్ వాటాను అందిస్తుంది. మన తీర ప్రాంత ప్రజల సంక్షేమం మరియు ఆదాయ భద్రతకు కట్టుబడి ఉన్న ప్రధాని మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.